ఎన్నికలంటేనే బెట్టింగ్ రాయుళ్లు రెచ్చిపోతారు. అభ్యర్థులు పార్టీల గెలుపోటములపై పందాలు కాస్తూ ఎలక్షన్ సీజన్లో కోట్లలో చేతులు మారుతూ ఉంటాయి. అయితే ఈసారి మాత్రం బెట్టింగ్ బాబులు బెంబేలెత్తిపోతున్నారు. పోలింగ్కి ఫలితాలకు మధ్య గ్యాప్ ఎక్కువగా ఉండడంతో పాటు సోషల్ మీడియాలో రోజుకో రకంగా వస్తున్న గెలుపు సర్వేలతో తలలు పట్టుకుంటున్నారు. దీంతో బెట్టింగ్ బంగారు రాజుల పప్పులు ఉడకడం లేదట.
ఎన్నికల షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి పోలింగ్ అయ్యే వరకు పార్టీలు, అభ్యర్థులు ప్రచారంలో మునిగిపోతే పోలింగ్ జరిగిన రోజు నుంచి బెట్టింగ్ రాయుళ్లు తమ పని మొదలు పెడతారు. పార్టీలు, అభ్యర్థులు, కులాలు, సామాజిక, రాజకీయ సమీకరణలు అన్నీ లెక్కకట్టి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, ఎవరెవరికి ఎలాంటి ఎడ్జ్ ఉందో అంచనాకు వచ్చి భారీ స్థాయిలో బెట్టింగ్లకు తెరతీస్తారు. రాజకీయ పార్టీల గెలుపోటముల విషయంలో, పందాలు కాసే విషయంలో బెట్టింగ్ రాయుళ్లు చాలా ప్రొఫెషనల్గా ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఓటరు నాడి పట్టుకునే సెఫాలజిస్టులుగా మారిపోయి ఫలితాలపై బెట్టింగ్లకు తెరతీస్తారు. ఏపీ ఎన్నికల విషయంలో మాత్రం బెట్టింగ్ రాయుళ్లు తలపట్టుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎంత ప్రొఫెషనలిజంగా లెక్కలు వేసినా వివిధ సామాజిక మాధ్యమాల్లో వస్తున్న సర్వేలు బెట్టింగ్ బాబుల అంచనాలను తారుమారు చేస్తున్నాయి. సాధారణంగా 100% నమ్మకం ఉంటేనే అభ్యర్థిపైనో పార్టీపైనో బెట్టింగ్ కడతారు. అయితే సోషల్ మీడియా వాడకం ఎక్కువవడం, రాజకీయ విశ్లేషణలు, సర్వేలు ఇబ్బడి ముబ్బడిగా సామాజిక మాధ్యమాల్లో ప్రత్యక్షమవుతుండటంతో తాము నమ్మకం పెట్టుకున్న అభ్యర్థి గెలుస్తాడో లేదో అన్న టెన్షన్ బెట్టింగ్ బాబులను వెంటాడుతోంది. ఒక పార్టీ లేదా అభ్యర్థి తరపున బెట్టింగ్ చేసిన తరువాత ఫలానా వాళ్లు గెలవరు అంటూ అందుకు కారణాలను కూడా హైలైట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు తెరపైకొస్తున్నాయి. ఇలాంటి పోస్టులు చూస్తున్న బెట్టింగ్ రాయుళ్ల మెదళ్లలో సందేహం మొదలవుతోంది. పందెం కట్టి తొందరపడ్డామా, తమ అంచనాలు బెడిసి కొడతాయా అన్న అనుమానాలతో టెన్షన్ పడుతున్నారంట. టీడీపీ గెలుస్తుందని బెట్టింగ్ కడితే లేదు లేదు వైసీపీ అభ్యర్థి గెలిచే ఛాన్స్ ఉందంటూ పోస్టింగులు, వైసీపీ అభ్యర్థికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని బెట్టింగ్ చేస్తే ఆ ఛాన్సే లేదంటూ సోషల్ మీడియాలో పుంఖాను పుంఖానాలుగా కథనాలు చక్కర్లు కొడుతున్నాయట. దీంతో కోట్లలో బెట్టింగ్లకు దిగిన వాళ్లకు బీపీలు పెరుగుతున్నాయి. ఖచ్చితమైన ఓటర్ తీర్పు ఏంటనేది ఫలితాలు వస్తేగాని తెలియదు. ఈలోపు ఎవరి అంచనాలతో వాళ్ళు సమీకరణలను లెక్కగట్టి ఓ అభిప్రాయానికి వస్తుంటారు. అవి నిజం కావచ్చు, కాకపోవచ్చు. బెట్టింగ్ రాయలు కూడా అన్ని రకాల ఈక్వేషన్స్ ను పరిశీలించి ఖచ్చితంగా గెలుస్తారు అనుకున్న వాళ్ళపై బెట్టింగు దిగుతారు. సోషల్ మీడియాల పుణ్యమా అని రకరకాల సర్వేలు, కథనాలతో ఏది నిజమవుతుందో అంతుపట్టక బెట్టింగ్ బాబులు టెన్షన్ పడే పరిస్థితి ఏపీలో కనిపిస్తోంది. బెట్టింగ్ చేసినా ప్రశాంతత లేక బంగారు రాజులు ఇబ్బందులు పడుతున్నారు. కొందరైతే చేతులు కాల్చుకోవడం ఎందుకన్నట్టు బెట్టింగులకు దూరంగా కూడా ఉంటున్నారట.